హాయ్ అండి, welcome back to Yamini channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇంకా ఇదైతే మా ఇంటి దగ్గరలో ఉన్న దూండి గణేష్ డెబ్బై రెండు అడుగులు అయితే ఈ సంవత్సరం పెట్టారండి. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఈ వినాయకుడు ఎక్కడున్నారంటే విజయవాడ సితారా సెంటర్ దగ్గర అయితే పెట్టారండి. చాలా బాగుంది స్వామివారిది. ఇంకా ఈ డెకరేషన్ అన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయన్నమాట. ఎవరైనా లోకల్లో విజయవాడ వాళ్ళు ఉన్న వాళ్ళు అయితే డెఫినెట్గా చూడండి. స్వామివారి ఆశీస్సులు మనందరికీ కలిగి ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా అలానే లాస్ట్ దాకా చూడండి, స్క్రిప్ట్ చేయదు వీడియో. స్వామివారిది ఇంకొక చోట కూడా మేము వెళ్ళామండి, చాలా బాగుంది అన్నమాట. అదైతే ఇసుకతోటి స్వామివారి పుట్టుక గురించి ఎంత అద్భుతంగా చాలా బాగా చేశారన్నమాట. ఇసుకతోటి స్వామివారిని తయారు చేశారు. స్వామివారి పుట్టుక గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇదైతే మీరు లాస్ట్ దాకా చూడండి, స్క్రిప్ట్ చేయొద్దు ఈ వీడియో. ఫస్ట్ చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయన్నమాట అన్ని వినాయకుళ్ళు. ఇంకా ఇదైతే ఈ వినాయకుడి దగ్గర డెకరేషన్ మాట. ఇదంతా ఇయర్ కొంచెం అలా అలా అనిపించింది. లాస్ట్ ఇయర్ అయితే చాలా బాగా చేశారు. ఈ ఇయర్ కూడా బాగుంది కానీ బట్ కొంచెం తగ్గినట్టుగా అనిపించింది నాకైతే. ఇంకా ఫైనల్గా అయితే వేరే చోట వినాయకుడి దగ్గరికి కూడా వెళ్ళాం కదండి. ఇదైతే చూడండి, స్వామివారి లంక బిందులు అన్నీ చాలా అద్భుతంగా ఉంది కదా, దీపాలతో శివయ్య పెట్టింది. ఇంకా ఫైనల్గా అయితే స్వామివారికి హారతి ఇస్తున్నారన్నమాట. ఆ టైంలో వెళ్ళాము మేము. చూడండి ఎంత బాగుందో. ఇదైతే విష్ణుమూర్తి అలంకారంలో ఉన్న వినాయకుడిని అయితే పెట్టారండి. మనకి లైటింగ్లో సరిగ్గా కనపడలేదు. చాలామంది వచ్చారన్నమాట. ఎంత అద్భుతంగా ఉంది ఈ వినాయకుడిని చూడగానే. నాకు పెద్ద వినాయకుళ్ళు అంటే చాలా ఇష్టం అన్నమాట. అందులోని చాలా బాగా డెకరేట్ చేస్తారు కదా. ఫైనల్గా అయితే ఇయర్ అయితే చాలా అద్భుతంగా ఉన్నాయండి విగ్రహాలన్నీ. ఇంకా మేమైతే దగ్గరికి వెళ్ళామండి. చాలా బాగుంది. అన్ని వినాయకుల్ని చూసి వచ్చేసాము. ఎప్పటి నుంచో వెళ్దాం అనుకుంటున్నా, బట్ నిన్నైతే కుదిరిందండి. ఇంకా ఫ్యా ఫైనల్గా మా ఫ్యామిలీతో అయితే వెళ్ళాము. ఇంకా వినాయకుడి పుట్టుక గురించి చెప్తాను అన్నాను కదా, చూసేసేయండి. ఇదైతే మాతా పార్వతి నలుగు పిండితో స్వామివారిని తయారు చేస్తుంది చేస్తున్నారు కదా, అదైతే దృశ్యం మాట ఇది. ఇంకా అలానే స్వామివారిని కాపలా ఉండి అమ్మవారు స్నానానికి వెళ్తారు కదా, అది కూడా పెట్టారండి. చాలా అద్భుతంగా ఉందన్నమాట. మాతా పార్వతి బాలుడితో ఆడుకున్న దృశ్యం మాట ఇది. చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి పిక్చర్ అయితే పెట్టారండి. అదంతా ఇసుకతోటే తయారు చేశారన్నమాట. నేనైతే ఇది ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేశాను, ఎందుకంటే స్వామివారిది ఎంతసేపు చూసినా కూడా తనివి తీరదన్నమాట, అంత అందంగా ఉన్నాయి. బట్ చాలామంది ఉండేసరికి నేను సరిగ్గా వీడియో తీయలేకపోయాను. ఇదైతే చూడండి, స్నానానికి వెళ్తూ తన బాలునితో ద్వారపాలకునిగా ఉంచిన దృశ్యం అన్నమాట. అంత బాగున్నాయి కదా, దగ్గరుండి చూస్తే ఇంకా బాగున్నాయండి. ఇదైతే మనకి చూడండి తండ్రి శివయ్య ఇంటికి వచ్చినప్పుడు లోపలికి వెళ్లకుండా శివయ్యని బాలుని బాలుడిని అడ్డుకున్న దృశ్యం మాట మనకి కథలో ఉంటుంది కదా, స్వామివారి కథలో. శివయ్య వస్తూ ఉండగా వినాయకుడు అడ్డుకుంటారు, లోపలికి వెళ్లకుండా ఉన్న దృశ్యం మాట అది. చాలా అద్భుతంగా ఉంది కదా, ఇసుకతోటి తయారు చేశారు ఇవన్నీ. ఫ్లోటింగ్ ఎక్కువగా ఉండడం వల్ల నేను సరిగ్గా వీడియో తీయలేకపోయానండి, కొంచెం అడ్జస్ట్ అయిపోయి చూసేసేయండి వీడియో. ఇంకా ఎంత బతిమలాడినా వినని బాలుడిపై శివయ్య కోపం చూపించిన దృశ్యం మాట. లోపలికి వెల్ వెళ్తాను అన్నా కూడా శివయ్య వినాయకుడు లోపలికి ఎలవ్ చేయనివ్వలేదు, లోపలికి అయితే వెళ్ళనివ్వలేదు అన్నమాట. అమ్మవారి అమ్మవారి పార్వతీదేవి ఆజ్ఞ మేరకు వినాయకుడు అలా తండ్రి అని కూడా తెలియదు ఆ టైంలో వినాయకుడికి, మనం కథలో చూసే ఉంటాం. కోపంలో ఉన్న శివయ్యను సైతం లెక్క చేయని బాలుడి దృశ్యం మాట అది. ఒక్కొక్క పిక్చర్ ఒక్కొక్కటి బాగా ఎక్స్ప్లెయిన్ చేశారండి. ఆగ్రహంలో త్రిశూలంతో శివయ్య బాలుడిని తల ఖండించిన దృశ్యం. ఇంకా స్వామివారికి చాలా కోపం వచ్చి ఆ టైంలో వెళ్ళనివ్వలేదని ఇంకా త్రిశూలంతో ఖండించారన్నమాట. అంతలో బయటకు వస్తూ అమ్మవారు చూస్తున్నారు. చనిపోయిన కుమారుని ఒడిలో పెట్టుకొని బాధ బాధపడిందంట పార్వతీదేవి. ఈ కుమారుని ప్రాణం తిరిగిస్తానని శివయ్యతో పార్వతీదేవికి మాట ఇచ్చారన్న దృశ్యం. ఇంకా ఇది చూడండి. ఇంకా శివయ్య నంది మొదలగు వారి ఉత్తర దిక్కున తలపెట్టి ఉన్న జీవి యొక్క తీసుకొని తల పెట్టాలని మనం విన్నాం కదా కథలో. ఇంకా అలాగా అందరూ అడవికి వెళ్ళి ఆ ఏనుగు తలపై తల ఉత్తర దిక్కున పడుకుని ఉన్న ఏనుగు తల తీసుకొని వచ్చి ఇంకా స్వా వినాయకుడికి అయితే మనం అలా పెడతారన్నమాట. ఏనుగుది తల, నంది ఏనుగు తలను తీసుకురావడం. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల వరంతో పూజలు స్వీకరిస్తున్న ఆది గణపతి మాట మన వినాయకుడు. సో ఇంత కథ ఉంది. ఏవైనా తప్పులు ఉంటే మన్నించండి, ఫాస్ట్ ఫాస్ట్గా తీసేసాను వీడియో. ఇంకా ఫైనల్గా అయితే ఇలా పెట్టారండి. ఇయర్ అయితే ఇక్కడ గుడి దగ్గర అయితే చాలా బాగుంది. వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.